ఏమంటే జాషువా అడుగుతున్నవారు, జాషువా, ఊరి పేరు కర్నూలు. మా ఊరు బేతంచెర్ల, అందరం ఒకే చర్చిలో ఉండేవాళ్ళం. ఒక చిన్న చిన్న సమస్య వలన ఒక వ్యక్తి సంఘం నుండి వెళ్ళి వేరే చర్చి పెట్టాడు, ఇదే ఊర్లో, అదే ఊర్లో. ఆయనంటే వీరికి సరిపోకుంది. నేను అక్కడ ప్రార్థన ఉంటే అక్కడ, ఇక్కడ ప్రార్థన ఉంటే ఇక్కడ వెళుతున్నాను. నన్ను ఆయన అక్కడికి తిరగొద్దు అంటున్నాడు. ఆయన కూడా అంటున్నారు, ఆయనకు కూడా అన్యజనులు వస్తున్నారు. నేను ఆయన అక్కడి సహవాసము చేయడము ఏమైనా పాపమా? సరే, మొత్తానికి రెండు కుంపట్లు ఉన్నాయి ఆ ఊర్లో. ఏమండి, రెండు దుకాణాలు లాంటివి. ఎందుకు అక్కడికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదు? ఎందుకు కొత్త దుకాణం ఎక్కడి నుంచి వచ్చిందంటే పాత దుకాణంలోనే మొక్కే. చూసారా, జాయ్ అలుక్కాస్ నుంచి జోస్ అలుక్కాస్ వచ్చింది. మీకు తెలుసా ఈ మధ్యన? జాయ్ అలుక్కాస్ అని మొత్తానికి వాళ్ళు ఎవరో కేరళ వాళ్ళు ఎవరు అనుకుంటాను. ఏమండి, ఆ జాయ్ అలుక్కాస్ నుంచి సేమ్ పేరుతో జస్ట్ ఒక్కటే ఎస్ ఒకటే మార్చాడు అంతే, జోస్ అలుక్కాస్. ఎందుకు ఎవరు కాదు, వాళ్ళ బంధువులు, రక్త సంబంధులు, అన్నదమ్ములు. ఎందుకంటే గొడవలు వచ్చేస్తాయి కదండి. ఒక కుటుంబం ఒక దగ్గర కలిసి ఉందంటే అంతే, విడిపోవడానికి ఏదో ఒక చిన్న కారణం. అందులో అది పెద్ద వ్యాపారం కాబట్టి మొత్తానికి రెండు కుంపట్లు పెట్టేసుకున్నారు వాళ్ళు. ఇలా ప్రతి చోట జరుగుతుంది. ఇక్కడ కూడా మొత్తానికి ఊర్లో ఒక వ్యక్తి సంఘం నుండి వెళ్ళి వేరే చర్చి పెట్టాడు. అసలు వేరేగా ఎందుకు చర్చి పెట్టాలి? ఏమండి, ఒక చిన్న ఊర్లో వేరు ఎప్పుడు అవ్వాలి అనేసి అంటే, వేరు ఎప్పుడు అవ్వాలి? జనం ఎక్కువైపోయినప్పుడు, జనం రావడానికి ఒక ప్రాంతం దూరమైనప్పుడు, అప్పుడు నువ్వు వేరుగా వెళ్ళిన అర్థం ఉంది. అంటే వ్యక్తితో విభేదాలు తెచ్చుకుని వేరుగా వెళ్ళటం అనేది ఎంతవరకు సమంజసం? గత వారం నేను చెప్పాను, మీలో వ్యక్తిగతమైన కక్షలు విభేదాలు పెట్టుకుని ఉండడం అది లోపం, అది దేవుడు అంగీకరించడు, అది చాలా తప్పు. వేరుండగోడువాడు విరోధి, కలిసి సమకూర్చేనివాడు ఏమన్నాడు? విరోధి. మరి కలిసి సమకూర్చకుండా వేరుగా ఉండాలి నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఈ మధ్యన చాలామంది కళాశాలల్లో కూడా, సంఘాల్లో కూడా ఇవేనండి, బయట సంఘాల్లో కూడా
సామెతలు
ఏమండి, వాళ్లతో పాటు ఉంటూ వేరైపోతున్నారు. ఎందుకు వేరంటే వ్యక్తిగతమైన విభేదాలు.
వేరుండగోరువాడు
ఏమండి, కానీ సామెతలు 18:1 ఏమంటున్నాడు? మీరు చదువుకున్నారు చాలాసార్లు. వేరుండగోరువాడు వాడు ఇష్టానుసారంగా ఉండాలి అనుకుంటున్నాడు, స్వేచ్ఛానుసారంగా ఉండాలనుకుంటున్నాడు కనుక
స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి.
వాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. అంటే మంచి జ్ఞానం, లెస్సైన జ్ఞానం అంటే మంచి జ్ఞానానికి విరోధి. నిజంగా నువ్వు ఎందుకు వేరైపోవాలనుకుంటున్నావు? అందుకే వేరవడానికి రెండు రకాలు చెప్పాను నేను. ఒకటి, అంగీకారం మీదకు, సంఘం అభివృద్ధి చెందటం మేరకు సఖ్యత కలిగి అనుమతితో వేరుగా వెళ్ళటం, ఏమీ లేకుండా విభేదించి వేరుగా వెళ్ళిపోవటం. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. కనుక మొదటిది ఆమోదకరమైనది, మొదటిది ఆమోదయోగ్యమైనది, రెండవది అది వ్యక్తిగతమైనది. దీన్ని దేవుడు సమర్థించడు. కనుక వ్యక్తిగతమైన కారణాల చేత వేరుండి వేరుండి వెళ్ళిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళినా వాళ్ళది సహవాసం కాదు. సఖ్యతతో విడిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళతో మీరు కలిసి ఉండటం అనేది అంగీకారమే. కనుక ముందు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఇదేను వ్యాపారమా? పర్లేదండి, జోస్ అలుక్కాస్ అయినా జాయ్ అలుక్కాస్ అయినా మొత్తానికైనా బంగారం కాబట్టి అక్కడ లేనిది ఇక్కడ డిజైన్, ఇక్కడ లేని డిజైన్ అక్కడ కొనుక్కుంటారు అనుకుంటే అలా? ఇది వ్యాపారం కాదు, సంఘం. సంఘంలో ఏం చేయాలి? సత్యానికి స్తంభం. మరి స్తంభం అంటే ఏం చేయాలి? నువ్వు స్తంభంలో నిలబడాలి కదా. స్తంభం వేరైపోద్ది ఎందుకు? విస్తరించాలి సంఘం, విడిపోకూడదు, మొక్కలవ్వకూడదు. ఏమండి, ఒక చెట్టు నుంచి మామిడి పళ్ళు ఏమవుతాయి? ఒక చెట్టు నుంచి చాలా రకాలైన మామిడి పళ్ళు వస్తాయి. ఆ మామిడి పళ్ళన్నీ ఆ చెట్టుకు వచ్చినవే. చెట్టుకు రావటం వలన కొమ్మల్ని విరగొట్టేస్తున్నాయి అవి. చెప్పండి, పళ్ళు వచ్చాయి, కొమ్మలు ఏమైనా విడిపోతున్నాయా? కాండం ఏమైనా విడిపోతుందా? మొదలు ఏమైనా చీలిపోతుందా అంటే ఏం లేదు, అవి అలాగే ఉంటాయి. కానీ పళ్ళు మాత్రం విస్తరిస్తూ ఉంటాయి. అలా పళ్ళుగా సంఘానికి కాస్తూ నేర్చుకుంటూ ఎదుగుతూ కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా, అంటే ఈ సంఘానికి వచ్చిన మీలో ఎవరు చాలామంది బోధకులుగా ఉన్నారు కదా, మారారు. మన దగ్గర క్లాసులకు వచ్చిన పిల్లలు ఎంతోమంది ఇప్పుడు ప్రిన్సిపల్స్ అయిపోయారు, లెక్చరర్స్ అయిపోయారు, బోధకులు అయ్యారు. అలాగే బయట ప్రాంతాలకు వెళ్ళి ముఖ్య ప్రసంగికులుగా వాక్యాలు చెప్తున్నారు. వెరీ గుడ్, ఎదుగుదల అంటారు దాన్ని. కానీ కొంతమంది ఉంటారు, అక్కడ ఏంటో తెలిసి ఎప్పుడు ఒకడే బోధకుడు, వాడెవ్వడు మాట వినడు. ఏమండి, మోనార్కిజం అంటారు దాన్ని. అంటే నేను తప్ప ఇంకొక బోధకుడు మీకు ఉండకూడదు. వంశపారంపర్యంగా నేను, నా తర్వాత నా కొడుకు, ఆ తర్వాత నా మనవడు, ఆ తర్వాత నా మునుమనవడు ఈ సింహాసనాన్ని పాలించే, రాజ్యాన్ని పాలించే వాళ్ళుగా ఫీల్ అయిపోయి ఏమండి సంస్థలు సంఘాలు పేరట అలా మారిపోయారు. నిజానికి అభివృద్ధి అభివృద్ధి చేయటం కోసం ఏం చేయాలి? అందరినీ ప్రోత్సహించాలి. ఈ మధ్యన ఎలాంటి అసూయపరులు బయలుదేరారంటే, ఎవడైనా మంచి ప్రసంగం చేశాడు అనుకోండి, మన ముందు విద్యార్థి మన దగ్గర చదువుకున్నాడు, వాడిని ఎప్రిషియేట్ చేయాలి. ఎప్రిషియేట్ చేయడం అంటే వెరీ గుడ్, మంచి వాక్యం చెప్పావు నాన్న, ఇంకా బాగా డెవలప్ అవ్వు అనాలి. ఏమండి, అసూయతో కొంతమంది ఏంటి తెలుసా, కనీసం వాళ్ళు మెచ్చుకోవడానికైనా మెచ్చుకోరండి. ఎందుకు మెచ్చుకోరు? <laughs> ఏమండి, వీళ్ళు పరపతి దెబ్బతింటుంది అంటే మేము ఎక్కడ మెచ్చుకుంటే ఈడు నాకంటే ఎదిగిపోతాడేమో, రేపొద్దున నా ప్రసంగాలు ఎవరో వినరేమో, వీళ్ళకే ఫాలోవర్స్ ఎక్కువైపోతారేమో. అలాంటి వాడు దుర్బుద్ధితో ఉన్నవాడు, కుయుక్తిపరుడు, వాడు చాలా దొంగ. ఎదుట వాళ్ళ అభివృద్ధిని ఏమంటే నియంత్రించేవాడు, ఎదుటి వాళ్ళని అభివృద్ధిని అడ్డగించేవాడు ఎవడైనా సరే. ఏమండి, యేసుప్రభు నా దగ్గరకు రండి అని శిష్యులు పిలిచాడా? పిలిచాడు. 3.5 సంవత్సరాలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాడా? ఇచ్చాడు. తర్వాత ఏం చేశాడు? వెళ్ళండి నాయన, మీరంతా వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళండి. పిలిచాడు, నేర్పించాడు, పంపించాడు. మరి వీళ్ళు పిలుస్తారు, నేర్పించడం అంటే ఏదో అటు అటుగా నేర్పిస్తారు. ఎదిగించి పంపించడం అంటే నో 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 నో, నువ్వు ఎప్పుడు ఇక్కడే ఉండాలి, ఏమండి, నా అనుమతి లేకుండా ఎక్కడికి పోకూడదు. అంటే అభివృద్ధి ఏది? అభివృద్ధి అంటే ఏమంటే దేవుడు వేసిన ఒక మామిడి పండు ఎన్ని మామిడి వృక్షాలు. ఈరోజు అనేక ప్రాంతాలు ఎన్నో వృక్షాలు, వృక్షాలు, మహావృక్షాలు. మరి అన్ని వృక్షాలు ఉండబట్టే కదా ఇన్ని కోట్ల మంది మామిడి పళ్ళు రుచి చూడగలుగుతున్నారు. మొత్తం అంతటికీ ఎక్కడో దగ్గర 10 చెట్లు ఉన్నాయనుకోండి, అప్పుడు చెట్టుకొచ్చే ఒక కాయ ఎంత ఉంటుందో తెలుసా? 10,000 ఉంటుంది ఒక కాయ. ఏమంటే 1,00,000 రూపాయలున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఎందుకంటే మామిడి చెట్లు 10 ఉన్నాయి ప్రపంచానికే. ఇన్ని కోట్ల మంది ఇష్టు 10, అప్పుడు ఎంత రేటు ఉంటుంది? దాని డిమాండ్ అండ్ సప్లై కదా. ఎక్కువగా డిమాండ్ ఉంటే ఆటోమేటిక్గా రేటు పెరిగిపోద్ది. కనుక అలా దేవుడు చేయలేదు విస్తారంగా, అదే అభివృద్ధి అన్నాడు. సంఘం కూడా అభివృద్ధి చెందాలి, సంఘం కూడా డెవలప్ అవ్వాలి. ఏమంటే మేము చాలా ప్రాంతాలకు వెళుతుంటాం కదండి. వెళుతున్నప్పుడు కొంతమంది వచ్చి మాకు రీసెర్చ్ సెంటర్లు ఇవ్వండి, మాకు కళాశాలలు ఇవ్వండి, చాలా రోజులుగా మేము ప్రయత్నిస్తున్నామండి, మాకు ఇవ్వట్లేదు అన్నప్పుడు ఆ మీటింగ్లకు వచ్చినప్పుడు పిల్లలు నాకు కంప్లైంట్ ఇచ్చేవారు. ఇచ్చేటప్పుడు వెంటనే ఆ జోనల్ డెప్యూటీ డైరెక్టర్ని కూర్చోబెట్టేవాడిని. నాన్న ఏంటి మరి? అవునన్నయ్య ఇవ్వాల్సింది ఉంది కానీ వాళ్ళకి ఇవ్వలేదు, ఒక సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, వీళ్ళకి ఇవ్వలేదు. వెంటనే వీళ్ళకి ఎఫిలియేషన్ ఈనా, వాళ్ళకి అర్హతలు ఉన్నాయో లేదో చూడండి, ముందు అర్హతలు ఉన్నాయా, ఓకే వాళ్ళకి ఎఫిలియేషన్ ఇవ్వండి. అంటే ముందు ఒక కళాశాలగా ప్రారంభమై ఆ కళాశాల కింద అనేక రీసెర్చ్ సెంటర్లు డెవలప్ అయితే ఆ రీసెర్చ్ సెంటర్లు అన్నీ కూడా జేబీఆర్సీలు అంటారు, జయశాలి బైబిల్ రీసెర్చ్ సెంటర్. ఆ ఏం అవ్వాలి, సంవత్సరాలు గడిచే కొద్దీ మరలా ఈ జయశాలి బైబిల్ రీసెర్చ్ సెంటర్ మళ్ళా కళాశాల కావాలి, ఆ కళాశాల కింద మొన్న ఎన్నో జేబీఆర్సీలు రావాలి. అదే కదండి మల్టిప్లికేషన్ అంటే ఏంటి?
ఒక మామిడి టెంక తీసుకొచ్చారు, నాటారు, దాని నుంచి చెట్టు వచ్చింది. ఏమంటే ఒక 100 పళ్ళు వచ్చాయి. ఆ 100 పళ్ళు మళ్ళీ వేశారు, ఆ 100 పళ్ళు నుంచి మళ్ళీ ఒక 1000 పళ్ళు వస్తాయి. ఆ 1000 పళ్ళు నుంచి మళ్ళీ వేశారు, దాని నుంచి ఒక 1,00,000 పళ్ళు వస్తాయి. అంతేనా? అది డెవలప్మెంట్ అంటారు, అభివృద్ధి. సంఘము కూడా అలాగే విస్తరించాలి. మళ్ళా విస్తరించబట్టే కదండి ఆసియాలో ఎన్ని సంఘాలు, యూరోప్లో ఎన్ని సంఘాలు. ఇలా బైబిల్లో ఆ రోజు ఆ ప్రాంతాలన్నీ కూడా సంఘాలతో ఎందుకు విలసిల్లాయి అంటే కారణం అక్కడ అభివృద్ధి. దేవుడు కూడా వాటిని ప్రోత్సహించాడు. నాయన అభివృద్ధి కావాలి, డెవలప్ అవ్వాలి. అంతేగాని ఎక్కడ చూసినా యెరూషలేము మాత్రమే సంఘం అంటే ఎవడొస్తాడు యెరూషలేము అంత దూరం నుంచి? ఏమంటే ఎక్కడ సంఘాలు ఉండడానికి వీలేదు, అక్కీపాలెంలో విశాఖపట్నంలో మాత్రం సంఘాలు ఉండాలంటే ఏమంటే అందరూ ఛార్జీలు కట్టుకొని సెమినార్కి వచ్చినట్టుగా ప్రతి ఆదివారం అక్కడ కూర్చుంటారు ఆరాధనలో. అది తప్పు కదా. కనుక అభివృద్ధి చెందినప్పుడు ఆ అభివృద్ధిని ఎదుటి వాళ్ళకి పంచాలి, అందివ్వాలి. తండ్రిగా మన తండ్రి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మన కిందున్న మన పిల్లలు వాళ్ళు తండ్రులుగా ఫీల్ అయిపోయి ఏమండి మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు, మా అనుమతి లేకుండా మీరు ఎక్కడా కూడా అభివృద్ధి చేయడానికి వీలు లేదు, మీ కళాశాలకు కానీ జేబీఆర్సీలకు కానీ పరిమితి లేదు, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఎవరన్నమాట? Problematic people. అంటే వీళ్ళు కేవలం అధికారాన్ని కాంక్షించేవాళ్ళు కానీ అభివృద్ధిని కోరుకున్న వాళ్ళు కారు. కనుక ఇలాంటి వారి విషయమే జాగ్రత్తగా ఉండాలి. అందుకే నేను వెళ్ళిన ప్రతి చోట ఎక్కడైనా సరే కమాన్ డెవలప్మెంట్ కావాలి, ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి. ఏమంటే మీరు నమ్మరు, విదేశాలకు కూడా అక్కడ కూడా రీసెర్చ్ సెంటర్లు ఇస్తానండి. కమాన్ డెవలప్ అవ్వండి, కావాలి కదా, అభివృద్ధి కావాలి కదా. నేర్చుకున్న వాళ్ళు అనేక మంది. ఇప్పుడు మన దేశంలో జనాభా పెరుగుతుందండి, అవునా? జనాభా పెరిగిపోతుంది. మరి పెరుగుతున్న జనాభానికి రోగాలు, ఆ రోగాలు కూడా రెండింతలు పెరుగుతున్నాయండి. జనాభా పెరుగుతుంది, రోగాలు పెరుగుతున్నాయి. మరి జనాభాలు రోగాలు పెరుగుతున్నప్పుడు ఏం పెరగాలి? ఆటోమేటిక్గా దానికి అనుగుణంగా హాస్పిటల్ పెరగాలి, అంతే కదండి. మరి రోగం రాగానే ఎక్కడికి వెళ్తారు? హాస్పిటల్కి వెళ్ళాలి. మరి హాస్పిటల్ కట్టేస్తే సరిపోతే హాస్పిటల్ ఎవరు ఉండాలి? వైద్యులు ఉండాలి, డాక్టర్లు ఉండాలి. మరి డాక్టర్ ఒకరు ఉంటే సరిపోద్దా? నర్సులు అక్కర్లేదా? నర్సులు కావాలి, కాంపౌండర్లు కావాలి, టెక్నీషియన్స్ కావాలి, అదే ల్యాబ్ టెక్నీషియన్స్ కావచ్చు, రకరకాల స్థాయిలు కొన్న అంటే వీళ్ళందరూ కావాలి. ఎందుకు వీళ్ళంతా డెవలప్ అవుతున్నారు? ఎందుకు వీళ్ళందరూ కూడా విస్తరిస్తున్నారు అంటే, అవును ప్రజలు పెరుగుతున్నారు, రోగాలు పెరుగుతున్నాయి, మరి వైద్యులు పెరగకపోతే ఎలాగా? అందుకే కదా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం కొత్త మెడికల్ కళాశాలకు అనుమతి ఇచ్చిందండి. ఎన్నో మన నాకు తెలియదు కానీ కొంచెం ఎక్కువ ఇచ్చినట్టుగా ఈ మధ్యలోనే ఇచ్చినట్లుగా నాకు గుర్తు, పోయిన సంవత్సరం మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ మెడికల్ కాలేజీలు. ఎందుకు మెడికల్ కాలేజీలు రావాలి? మరి అనేక మంది విద్య నేర్చుకుని వైద్యం చేయాలి కదా. వాళ్ళు లక్షల రూపాయలు కట్టి ఎందుకు వాళ్ళు చదువుతున్నారంటే వాళ్ళు అభివృద్ధి సాధించాలి కదా. జనం పెరుగుతున్నారు కదా, రోగాలు పెరుగుతున్నాయి కదా, వాళ్ళకి సేవలు కావాలి కదా. మరి ఇది లోక సంబంధంగా ఇదే ఆలోచించేటప్పుడు ఇప్పుడు ఆత్మరోగాలతో లేనివాడు ఎవడున్నాడు చెప్పండి? ప్రపంచం నిండా ఆ రోగాలే. ఈవెన్ సంఘాల్లో ఉన్న వాళ్ళు కూడా పెద్ద పెద్ద రోగాలతోని, ఏమండి ప్రాణాంతకమైన రోగాలతో వచ్చి కూర్చుంటున్నారు గుడుల్లో వచ్చి. మరి వాళ్ళకి వైద్యం చేయొద్దా? మరి వాళ్ళకి వైద్యం చేయాలంటే ఏం కావాలి?
వైద్యులు కావాలి, ఆత్మరోగులకు వైద్యులు కావాలి. యేసుప్రభు అన్నాడు కదా, రోగులకే కానీ ఆరోగ్యవంతులకు వైద్యులు అక్కర్లేదు అని. మరి వైద్యులను ఇవ్వకపోతే ఎలా? అందుకే ఈరోజు మా పట్టుదల ఏంటి, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీగా పెద్ద స్థాయిలో హైకమాండ్గా మేము ఎలాగ ఆలోచిస్తామంటే అన్ని ప్రాంతాల్లోనూ ఈ ఆరోగ్య కేంద్రాలు తెరవబడాలి. ఏమండి ఆరోగ్య కేంద్రాలు? పాపం నిన్న అరకు ఆ వైపు ఏజెన్సీ ప్రాంతానికి వెళితే ఆ కుర్రాడు పదే పదే అదే పిలుస్తున్నాడు, ఏమండి డాక్టర్ గారు మనకు వైద్యం చేయడానికి వచ్చారంటే నన్ను నిజమైన డాక్టర్ అనుకుంటారు వీళ్ళందరూ అనుకున్నాను నేను. ఏమండి ఆయన పాదం ఇక్కడ పెట్టడం నిజంగా మా అదృష్టం, ఆయన పాదం ఇక్కడ రావడం, ఈ ఏజెన్సీ ప్రాంతంలో పడ్డం మా అదృష్టం అని ఓ 10 సార్లు మాట్లాడుతున్నాడు. అంటే ఏంటి అంటే అందులో ఆయనకున్న భావన ఏంటంటే పాపం ఆ మంచి మాటలు అందించేవాళ్ళు ఈ ప్రాంతాలకు రావడం వల్ల అందరికీ రోగాలు నయమవుతాయి. అంతే కదండి, మంచి డాక్టర్ వచ్చాడు అనుకోండి ఊరిలో రోగాలు పోతాయి. దొంగ డాక్టర్ వచ్చాడు అనుకోండి, ఏమంటే ఒక మాత్ర ఇంకొక మాత్ర ఇచ్చేసి ఒక ఇంజక్షన్ ఇంకోటి ఇచ్చేసి చచ్చిపోతారు, చంపేస్తారు జనాల్ని. కనుక అలాంటి వాళ్ళు కాకుండా మంచి వైద్యను నేర్చుకుని వైద్యం అందించే వాళ్ళు అటు లోకానికి ఎలా కావాలో ఆత్మరోగులైన వాళ్ళకి వైద్యాన్ని అందించే, ఏమండి ఆత్మరోగులకు ఆత్మ సంబంధమైన వైద్యులు కావాలి, ఆత్మ వైద్యులు కావాలి. మరి వైద్యులు కావాలి అంటే నువ్వు సెంటర్లు పెట్టకపోతే ఎలా? ఏమండి నువ్వు కళాశాలలు పెట్టకపోతే ఎలా? ఇక్కడ ఒకటే ఉంటుందండి అండి అనుకుంటే ఎలా? హైదరాబాద్ ఉందండి. హైదరాబాద్లో ముందు ఒకే ఒక కళాశాల ఉండేదండి, దాని పేరు బోరబండ. అవునా? College of Bible Technology Borabanda అని ఉండేదండి, ఒకటే ఒకటి ఉండేది ఓ 10 ఏళ్ళ క్రితం. కానీ ఇప్పుడు ఎన్ని కాలేజీలు ఉన్నాయో తెలుసండి? 7 కళాశాలలు. ఇంకా రీసెర్చ్ సెంటర్లు ఎన్ని ఉన్నాయో నాకు తెలియదు, కానీ బహుశా ఒక 10-15 ఉండొచ్చు మొత్తం అన్ని కలుపుకుని, లేక 20 వరకు ఉండొచ్చు. అంటే ఒకప్పుడు 10 ఏళ్ల క్రితం ఒక్క కళాశాలగా విజయ్ చచ్చిపోక ముందు ఉన్నప్పుడు, విజయ్ ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు ఒకే ఒక కళాశాల ఉండేది. కానీ ఇప్పుడు ఎన్ని కళాశాలలు, ఒకే సిటీలో చాలా కళాశాలలు డెవలప్ అయిపోయాయి. వెరీ గుడ్, అది అభివృద్ధి, విస్తరించాలి. ఏమంటే ఇక్కడ మేము ఉంటుండగా మీరు ఎందుకంటే ఇంకో కళాశాల ఇచ్చారంటే అదే నువ్వెవరు అడగడానికి? ఇప్పుడు ఈ వీధిలో మోరు పెట్టారండి, ఒక 3-4 వీధుల అవతల ఇంకో మోరు ఉంటుంది, నీకేంటి నొప్పి? ఫ్రాంచైజ్ మాది. ఏమండి మేము దాని తాలూకా సంస్థకి అధినేతలం, మాకు నచ్చిన దగ్గర పెట్టుకుంటాం. అక్కడ మోరు ఉంటుంది, ఇక్కడ మోరు ఉంటుంది. మన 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 విశాఖపట్నం సిటీలోనే ఎన్ని మోర్లు ఉన్నాయి మీరు చెప్పండి? బోలుడన్ని మోర్లు ఉన్నాయండి బాబు. ఎక్కడ చూసినా మోర్ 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 కనబడుతుంటుంది, అన్నీ ఒకటే బ్రాండ్. మరి ఏమండి ఏం చేస్తాం మరి? డెవలప్మెంట్ కావాలి, వాడు ఇస్తాడు, సెంట్రల్ ఇస్తాడు. ఎందుకంటే వాడు ప్రోడక్ట్స్ అమ్ముడుపోవాలి, వాడు బ్రాండ్ ప్రోడక్ట్స్ కొన్ని ఉంటాయి, అవి ప్రజల మధ్యకి వెళ్ళాలి. లోక సంబంధమైన మనుషులే వ్యాపార రీత్యా ఇటువంటి ఆలోచిస్తున్నప్పుడు ఇప్పుడు దైవరీత్యా మనం ఎందుకు ఆలోచించకూడదు అభివృద్ధి కోసం?
అడుగురు.
ఏమండి, ఈ అపోలో మెడికల్స్ చూసారా మీరు?
అపోలో మందు
అడుగడుగున ఒకప్పుడైతే మామూలు ప్రైవేట్ మెడికల్స్ ఉండేవాడు, ఇప్పుడు Apollo medicines, Apollo medicines, Apollo medicals, Apollo medicals, ఎక్కడ చూడండి అపోలోలే. ఇంకా పగలైతే రారేమని 24 అవర్స్ అపోలో, 24 గంటలు, రాత్రి అర్ధరాత్రి 1 వచ్చినా మీకు మందులు ఉంటాయి. వ్యాపారం అండి, అవసరం అండి, వైద్యం కోసం అండి. అలాంటప్పుడు దేవుని వాక్య విషయంలో ఎందుకు అభివృద్ధి సాధించకూడదు? ఇవ్వకూడదు అంటే ఎలా? కొంతమంది ప్రిన్సిపల్స్ కూడా ఇవ్వకూడదని మంకుపట్టు పట్టారండి. అప్పుడు ఇచ్చానండి గట్టిగా, అలాగలా కాదు, తీసి పడేస్తాను నేను, ఎందుకు ఇవ్వకూడదు, ఇస్తామంతే పెట్టుకో, లేదని నేను తీసేస్తాను బయటికి. ఓకే అన్న, ఇచ్చేయండి ఇచ్చేయండి, ఇవ్వాలి. ఎందుకంటే అక్కడ చాలామంది నమ్మకంగా పనిచేస్తున్నారు. పనిచేస్తున్నప్పుడు వాళ్ళని డెవలప్ చేయకపోతే దేవుని పని అభివృద్ధిలోనికి వచ్చేది ఎలాగా? దేవుడు ఏ రోజో పిలుపునిచ్చాడు ఏమని? కోత విస్తారంగా ఉందన్నాడా? ఏమన్నాడు? కోత విస్తారంగా ఉంది, కానీ పనివారు మొదటి శతాబ్దానికే కొద్ది మందిగా ఉన్నారట.
కొద్దిమంది.
మరి ఇప్పుడేది? ఇప్పుడు ఇంకా కోత పెరిగిపోయింది. 2000 సంవత్సరాల క్రితమే కోత అంత ఉంటే 2000 సంవత్సరాల తర్వాత కోత డెవలప్ అయిందా, ఆగిపోయిందా? కోత అంటే ప్రజలండి. అప్పుడున్న జనాభా సంఖ్య కానీ ఇప్పుడు జనాభా పెరిగిందా లేదా? పెరిగారు. మరి పెరిగినప్పుడు పెరిగిన జనాభాకు సమాంతరంగా మనం కూడా దేవుని జ్ఞానాన్ని ప్రకటించే వాళ్ళని నేర్పించి ప్రజల మధ్యకు పంపాలా వద్దా? పంపాలి. కళాశాల ఇవ్వాలా వద్దా? ఇవ్వాలి. రీసెర్చ్ సెంటర్లు పెట్టాలా వద్దా? పెట్టాలి. మరి పెట్టొద్దంటారేంటి, ఇవ్వద్దంటారేంటి? అందుకే వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకోవడం, ఇచ్చేయడమే. ఆజ్ఞ హుకుం జారీ చేయడమే, ఇచ్చేయండి, ఇచ్చి తీరాలి. ఎందుకంటే ఇది దేవుని యొక్క ప్రణాళిక, అభివృద్ధి. ఏమండి, ఈ ప్రాంతానికి ఇక్కడ ఒక్కటే కళాశాలని ఇంకెక్కడ కళాశాల ఉండడానికి వీల్లేదంటే నువ్వెవడు చెప్పడానికి? తప్పు. ఇక్కడ సంఘం ఒకటేనండి ఉండాలంటే మరి కొలస్సి సంఘం ఎందుకు ఉంది, ఫిలిప్పి సంఘం ఎందుకు ఉంది, ఎఫెసీ సంఘం ఎందుకు ఉంది, స్ముర్న ఎందుకు ఉంది? ఏమండి ఎన్ని సంఘాలు ఉన్నాయి? క్రీస్తు సంఘములు ఎన్నో ఉన్నాయి. ఆసియాలో ఉన్న క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. అవన్నీ క్రీస్తు సంఘాలే. ఏమండి, అవన్నీ మీకు వాక్యాన్ని ప్రకటించడానికి, అక్కడున్న ప్రజలకు అందుబాటులో దేవుని జ్ఞానం నేర్పించడం కోసం విస్తరించాయి, విడిపోలేదు. ఇక్కడ మనడు వేరే కుంపట పెట్టాడు, గొడవ వచ్చి పక్కకు తీసుకెళ్ళి ఇంకో బడ్డీ కొట్టు ఓపెన్ చేశాడు. అది తప్పు. సంఘం అలాంటిది కాదు. సంఘం అభివృద్ధిని కాంక్షించేది కనుక కాలాన్ని బట్టి బోధకులుగా మారవలసిన వారుగా చాలామంది ఉన్నారు కాబట్టి సంఘాలు అభివృద్ధి చెందాలి. కనుక నాన్న, విడిపోయి వెళ్ళే వాళ్ళ దగ్గర మీరు వెళ్ళకండి. ఇది గొడవలతో విడిపోయేవాళ్ళు, పోటీ తత్వాలతో విడిపోయేవాళ్ళు తప్పు. అనుమతులతో విడిపోయేవాళ్ళు, ప్రేమతో సఖ్యతతో విడిపోయేవాళ్ళు మంచివాళ్ళు. కనుక అలాంటి వాళ్ళతో తప్పనిసరిగా మీరు సహవాసంలో ఉండండి. రైట్.